చట్టం ముందు అందరూ సమానమే. All are before equal law అనే వాక్యం చట్టం ప్రతి ఒక్కరికి సమానంగా వర్తిస్తుంది. ఓ యువతి ప్రశ్నించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్. ఎందుకు దళితులు అంటే అంత చిన్న చూపు? దయచేసి ఎస్సీ ఎస్టీ అంటే అంత చిన్న చూపు ఎందుకు? మా నాన్నకు తగిలిన గాయం నన్ను ఎంతగానో బాధపెట్టింది.
ఆ, ఎక్కడికన్నా బయటికి వెళ్తే నవ్వుతారు సార్ చూసి మమ్మల్ని. దళితులు అంటే మరీ అన్యాయమా సార్? నేను మాట్లాడితే నేను అడగాలనుకున్న మొదటి ప్రశ్న సార్, మ- మనుషుల ప్రాణాలకి విలువ లేదా సార్ ఇక్కడ? దళితులు అంటే మరీ అన్యాయం. మీ కాళ్ళ కింద చెప్పుల్లాగా చూస్తారా సార్ మమ్మల్ని? మా నాన్న మొన్న జరిగిన గొడవల్లో, ముందు జరిగిన గొడవల్లో మా నాన్నకి తలకు పట్టి రాయేసేసారు సార్. ఎవరేసారో తెలియదు కానీ మా డాడీని చూడలేకపోతున్నాను సార్ నేను. ఎంత ఆ దెబ్బకి మూడు మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్ తిప్పుతున్నాం సార్. ఇప్పుడు మా డాడీ వల్ల నడిచే కావట్లేదు సార్, తల తిరుగుతుంది అంటున్నారు సార్. ఎన్ని బాధలు పెడతారు సార్ అయినా మమ్మల్ని. మేము ఎస్సీ ఎస్టీలకి ఏం పని పడలేదనుకుంటున్నారా సార్? మాకి మాకి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా సార్. ఆ మరి అంత హీనంగా చూస్తే ఎట్ట సార్ మేము బతకడం? కనీసము కాన్స్టిట్యూషన్ అప్పటి నుంచే రాశారు కదా sir, all are equal before law అని చెప్పి. ఎక్కడ సార్ ఈక్వల్ గా చూస్తున్నారు మమ్మల్ని?